ఆల్మోస్ట్ ఒక కొలిక్కి వచ్చినట్టుగా కొన్ని పత్రికల్లో మనం చూసాం. ఎందుకంటే కొలిక్కి రాకపోతే మళ్ళీ ఇమీడియట్గా మరి రెండోసారి కూడా వెళ్ళి మరి బహుశా మరి ఆ గ్యాప్లో ఈయన తన వారితో మాట్లాడి ఉండొచ్చు, ఈయన వీరి వారితో మాట్లాడి ఉండొచ్చు. మళ్ళీ ఆ తర్వాత కూడా ఏకాంతంగానే చర్చించుకున్నారు అంటే అది డెఫినెట్గా గుంపులో కూర్చుని 50 గంటలు మాట్లాడినా ఇరువురు ఏకాంతంగా మరి 5-6 గంటలు కూర్చుని మాట్లాడుకున్న productivity will be the same డెఫినెట్గా. ఎవరికి ఎన్ని సీట్లు అనేది ఇక్కడ ప్రాధాన్యం కానే కాదు. కలిసి పోటీ చేసినప్పుడు ఆ పడే ఓట్లన్నీ ఓటమి ఓట్లే. మనం ఇది ఎన్నోసార్లు నా వలన ఎన్ని వచ్చింది, నా వలన ఎన్ని వచ్చింది అనుకోవటం కాదు. కానీ ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనేది పార్టీలు కలిసినప్పుడు అవసరం కాబట్టి ఆ పర్సంటేజెస్లో ఆ ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా ఉంటుంది అనేది వేరియస్ పర్ముటేషన్స్ కాంబినేషన్స్లో చూసుకుని ముందు నుంచి ఏ పార్టీకైనా కార్యకర్తలు బలంగా ఉంటారు కాబట్టి ఎక్కువ మంది కార్యకర్తల మనోభావాలు గౌరవిస్తూ అట్ the same time ఆ పార్టీకి ఉన్న బలాలని మరింత బలపరుచుకునేలా మరి వారు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిసింది. ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినా మనస్ఫూర్తిగా రెండు పార్టీల వారు నాయకులు అందరూ కూడా ఆహ్వానించడం ఖాయం.